అందరికీ నమస్కారం. ఈరోజు మనం 12/4/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, చవితి మధ్యాహ్నం 1:12 వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. రోహిణి నక్షత్రం రాత్రి 12:51 వరకు ఉండి తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:19 నుంచి 9:09 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:28 నుంచి 1:18 వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. అమృత ఘడియలు రాత్రి 9:46 నుంచి 11:19 వరకు. వర్జము సాయంకాలం 5:07 నుంచి 6:40 వరకు. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:17. రాహుకాలం ఉదయం 10:36 నుంచి 12:12 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.